ओम महागणादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपमयेनट्वंटी ज्योतिष वास्तुमरि इतर अनेकमयेनट्वंटी शास्त्रमलन मनकందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్య నిssrతేవానే జినుః కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితా క్షిమ్ దృతపాశాం కుశపుష్ప బాన చాపాం అనిమాది భిరావ్రతాం మయూకైహి అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రేన ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబికా అమ్మవారికి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది నన్ను అడిగినటువంటి ఒక ప్రశ్న ఏమిటి అంటే ఏమంటే మేము లైఫ్లో ఫైనాన్షియల్గా బాగా చితికిపోయి ఉన్నాము మరలా మేము రీస్టార్ట్ చేయాలి అనుకుంటే పర్టికులర్గా ఏదైనా ఒక్కొక్క లగ్నం బట్టి లేదా ఒక్కొక్క రాశిని బట్టి పలానా వాళ్ళ ద్వారా ధనం తీసుకొని స్టార్ట్ చేయడం కానీ లేకపోతే పలానా రోజు స్టార్ట్ చేయడం కానీ పలానా దేవత ఆరాధన చేసుకుంటూ స్టార్ట్ చేయడం కానీ మళ్ళీ నా లైఫ్ని కనుక రీస్టార్ట్ చేసి చేయాలనుకుంటే ఎటువంటి రోజు అంటే ఏ రోజు ఎటువంటి వాటిల్లోకి ఎంటర్ అవ్వడం ఇట్లాంటివైనా ఉంటుందా అని బట్ నేను ఒకటి చెప్తాను ఇది ఫలానా లగ్నం ఇది మేషము వృషభమో పలా ఉంటుంది లగ్నం అలా లగ్నం బట్టి ఉంటుంది ఉండదని కాదు కాకపోతే మీ పర్సనల్ చార్ట్లో మీ ధనాధిపతి ఎలా ఉన్నాడు మీకున్న మహాదశ ఎలా ఉంటుంది అనేటువంటిది ఉంది దీని కండిషన్స్ కూడా నేను లాస్ట్లో చెప్తాను అదేవిధంగా అసలు జాతక చక్రం లేని వాళ్ళు కూడా ఫైనాన్షియల్ గ్రోత్ అవ్వాలి ఏంటనేది చెప్తాను బట్ మనం ఈ ఎపిసోడ్స్లో ఏంటంటే ఒక్కొక్క లగ్నం లగ్నం తెలియని వాళ్ళు రాసిపెట్టి మనం ముందుకు వెళ్దాం కర్కాటక లగ్నము కర్కాటక రాసి కర్కాటకం అంటేనే అలర్ట్నెస్ చాలా కేర్గా ఉంటారండి ఎమోషన్స్ మదర్లీ నేచర్ ఇవి ఉండేటువంటి మీకు ధనం అనేటువంటిది ఏ రూపంలో వస్తుంది మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు మెయిన్ బేస్ కారకుడు రవి అంటే సన్ సన్ అంటే ఏంటి ఆరోగ్యము ఆరోగ్య సంబంధించిన ఏదైనా కానీ క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించిన ఏదైనా కానీ ఫాదర్ మూలంగా ఫాదర్ సంబంధంగా నైంటీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ వస్తుంది వన్ పర్సెంట్ ఎందుకు మిస్ అంటే వాళ్ళ సన్ పాడైతే మిస్ అవుతుంది అదర్వైజ్ మిస్ అయ్యే ఛాన్స్ ఉండదు గవర్నమెంట్ రిలేటెడ్గా అధికారుల రిలేటెడ్గా గవర్నమెంట్ సంబంధంగా ఇట్లా వస్తుంటుంది అయితే మీకు ఇక్కడ ఇట్స్ డిపెండ్ ఆన్ ఆ సన్ ఉండే పొజిషన్ బట్టి ఉంటుంది ఎందుకంటే కర్కాటకలో ఉన్న పుట్టిన వాళ్ళందరూ వాళ్ళకి అలాగే ఉండాలని రూల్ లేదు దీనికి మళ్ళీ లాస్ట్లో కండిషన్స్ కూడా చెప్తా ప్లేస్మెంట్ అంటారు పిఏసీ ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కన్జెక్షన్ ఇప్పుడు ఇదే సన్ మీకు రాశిలో ఉన్నాడు అనుకోండి అంటే కర్కాటకంలో ఉన్నాడు బయట దేశాలకు వెళ్ళి వ్యాపారాలు చేస్తుంటారు సప్తమంలో ఉన్నా కూడా బయట దేశాలకు వెళ్ళి వ్యాపారాలు చేస్తుంటారు అంటే టూ అండ్ సారీ లగ్నం కానీ సప్తమంగా ఉంటాయి అదే మూఢలో ఉన్నాడు మీకు సో కొన్ని రెండులోనే ఉన్నాడు కదే అంటే రెండులోనే ఉన్నాడు అనుకోండి ఇక్కడ మాత్రం మీకు చాలా మటుకు క్రియేటివ్ రిలేటెడ్గా అందానికి సంబంధించిన కాస్మెటిక్స్ ఇట్లాంటి వాటి ద్వారా అంటే అట్లాంటి కంపెనీస్ కావచ్చు నేను చెప్పేది గుర్తుపెట్టుకుంటే ఆ కంపెనీస్ కావచ్చు ఆ బిజినెస్లు కావచ్చు మీకు యోగిస్తుంది లేదా ఒక స్త్రీ మూలంగా మీకు డబ్బులు రావడం ఇది ఇది జరుగుతూ ఉంటుంది అదే ఉదాహరణకి మూడ్లో వెళ్ళి కూర్చున్నాడు అనుకోండి అప్పుడు మీకు ఏంటంటే మీరు కన్స్ట్రక్షన్ వెహికల్స్ లేకపోతే ఈ అంటే ఎనీథింగ్ అందంగా సుఖాన్నిచ్చేది ఒక ఫర్నిచర్ అనుకోండి ఈ రూపంలో ఇస్తూ ఉంటుంది అదే ఉదాహరణకి మీకు నాలుగులో వెళ్ళి కూర్చున్నాడు అంటే తులారాశిలో వెళ్ళి కూర్చున్నాడు అక్కడ డెబిల్టేషన్ పాయింట్ అంటారు దాన్ని అంటే అయ్యో నీచ స్థానంలోకి వెళ్ళిపోయాడు కదండి అంటూ ఉంటాం కానీ ఈ నీచత్వం ఎందుకు జరిగింది ఇది బాగా అర్థం చేసుకోవాలి ఇది పాస్ట్ లైఫ్లో మీరు ఏదైనా ఎవరికైనా నేర్పాల్సినటువంటి పెండింగ్ ఉంది అక్కడ అందుకని అక్కడ నిజ పొందుతాడు కానీ ఈ కర్కాటకం వారికి కానీ ఇదే నీచంలో ఉన్నటువంటి రవి గనక మీరు కనుక ఎవరికైనా ఏదైనా నేర్పించేటువంటి దాంట్లో కనుక మీరు వెళ్ళగలిగితే వండర్ఫుల్ అలాగే కొన్నిసార్లు లా రిలేటెడ్ కోర్ట్స్ లేకపోతే మన లాయర్లు జడ్జ్లు ఈ రూపంలో కూడా ఇస్తూ ఉంటాడు ఇదే రవి గనక మీకు ఉదాహరణకి రుచికంలో వెళ్ళి కూర్చున్నాడు అనుకోండి ఇక్కడ ఇక్కడ కూడా భూమి మూలంగా ఇస్తాడు క్రియేటివ్ రిలేటెడ్ మూలంగా ఎన్స్టర్స్ ప్రాపర్టీస్ మూలంగా అంటే ఆ ప్రాపర్టీస్ని కాపాడుకుంటూ వ్యవసాయం చేసుకుంటున్నావు లేకపోతే దాని రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నా ఈ రూపం ఈ రూపంలో ఇంకేదైనా కొత్తగా క్రియేట్ చేయడం ద్వారా ఆరులో ఉన్నాడు అంటే ధనస్సులో వెళ్ళి కూర్చున్నాడు అనుకోండి ఉదాహరణకి అప్పుడు మీకు పర్టికులర్గా ఒక కొంతమంది చూడండి కొంతమంది డ్రీమ్స్ ఉంటాయి ఎట్లా అంటే అది బ్యాంకింగ్ సెక్టార్స్ కావచ్చు గవర్నమెంట్లో ముఖ్యంగా ఐఏఎస్ ఐపీఎస్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆర్మీ డిఫెన్స్ ఇట్లాంటి వాటి మూలంగా లేకపోతే అగ్ని మాపక సిబ్బంది లేదా ఓ బిజినెస్ అనుకుంటే ఏదైనా ఫైర్ రిలేటెడ్ సంబంధించిన బిజినెస్లు సోలార్ రిలేటెడ్ ఎనర్జీ ఎనర్జీని ఫైర్ని బేస్ చేసుకునేటువంటి బిజినెస్లు ఇదే రవి మీకు మకరంలో ఆరో ఏడో స్థానంలో ఉన్నాడు ఉదాహరణకి అంటే లగ్నం నుంచి ఏళ్ళు ఇందాక చెప్పాను బయట దేశాలకు వెళ్ళడం లేదా బయట దేశాల్లో బిజినెస్లో బిజినెస్ సెక్టార్స్లో ఉండడం ఎనిమిదిలో ఉన్నాడు ఇక్కడ కూడా ఏం చేస్తాడంటే కొన్ని సీక్రెసీగా ఎందుకంటే సీక్రెస్ సైన్ అంటారు వీళ్ళు వీటిని బట్ ఎనీ ఫైనాన్షియల్ ఫుడ్ రిలేటెడ్ అందంగా ఉండేవి వీటి సెక్టార్స్లో మీకు డబ్బులు వస్తాయి బట్ ఏదైనా స్త్రీ మూలకంగా కూడా డబ్బులు వస్తాయి ఇక్కడ కూడా తొమ్మిదిలో ఉన్నాడు ఉదాహరణకి మీకు ఉదాహరణకి సో ఇక్కడ ఏంటంటే ఎనీథింగ్ కన్స్ట్రక్షన్ బేస్డ్ ఎనీథింగ్ ఎడ్యుకేషన్ బేస్డ్ దశమంలో ఉన్నాడు ఉదాహరణకి మీకు అప్పుడు మాత్రం అక్కడ కూడా ఏంటంటే ఎనీథింగ్ మీరు బ్యాంకింగ్ నేర్పడము ట్రైనింగ్స్ లాభంలో ఉన్నాడు ఇక్కడ మాత్రం కొంచెం భూములు కన్స్ట్రక్షన్ క్రియేటివ్ రీసెర్చ్ రిలేటెడ్లో ఇస్తాడు వేల ఉన్నాడు ఉదాహరణకి మీకు ఇక్కడ మళ్ళీ మరలా ఏంటంటే కొంచెం డిపార్ట్మెంటల్ ఆర్ సమ్థింగ్ ఆర్మీ ఇట్లాంటి అంటే ఏంటి ఈ నుండే పొజిషన్ అక్కడ ఏ రాసుల్లో ఉన్నాడు ఏ రాసులను చూస్తున్నాడు దేంతో కనెక్టివిటీ పెట్టుకున్నాడు దీని మీద బేస్ మీద ఉంటుంది కాకపోతే మీరు ఎక్కువగా బాగా ధనం సంపాదించాలో సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయడం అనేవి అలా బాగుంటుంది ఇక నేను మీకు కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను ఏమిటి అది అంటే అందరూ చేసుకోవాల్సిన ఫస్ట్ అసలు మంత్రం ఏమిటి ఫైనాన్షియల్గా నాకు రావట్లేదండి ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవిత నమ లేదు బాగా అప్పులు ఉన్నాయి గొడవలు ఉన్నాయి ఆ గొడవలు తీరిగితేగానే నాకు డబ్బులు రావంటూ ఉంటారు అలాంటప్పుడు బింబశ్రీ బింబస్ నెక్కారి చద దీనికి ముందు ఓము లాస్ట్లో నమ కల్పన ఓం నవ బింబశ్రీ బింబస్ నెక్కారి చద ఏ నమహ అయితే ఇక్కడ మనకు కొన్ని కండిషన్స్ ఉంటాయి ఏమిటది అంటే ప్రతి మనిషికి కూడా ఫైనాన్షియల్గా మంచి స్టేజ్కి వెళ్ళాలని అనిపిస్తుంది అనిపించాలి కూడా మనకు శాస్త్రాలు కూడా చెప్పింది ఏమిటంటే పురుషుడు ఖచ్చితంగా ఒక సంవత్సరం సరిపోయేంత ధనాన్ని అతను ఎప్పుడు క్యారీ చేస్తుండాలట అది కూడా ఎవరు గృహస్థు సన్యాసుల గురించి కాదు నేను చెప్పేది గృహస్థు ఖచ్చితంగా ఒక వన్ ఇయర్ సరిపోయేంత మనీని ఆయన దగ్గర ఉంచుకుంటే ఫ్యామిలీకి ఏమీ జరగకుండా ఉంటుంది ఇవాళ రేపు మనం చూసుకున్నట్లయితే ఏ రోజు ఆ రోజే పరిస్థితి ఏనల్ కానాలే పరిస్థితి ఉంది మరి అంత మనీ మన దగ్గర ఎప్పుడు ఉండాలి ఉండాలి అంటే మీరు చేయవలసినటువంటి కొన్ని కొన్ని మనకు తెలియకుండానే కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటాం ఏమిటవి ఇప్పుడు నేను మీకు మంత్రం చెప్పాను ఈ మంత్రం రెగ్యులర్గా చేయాలి ఇప్పుడు నేను గుర్తుపెట్టుకొని రెగ్యులర్గా రోజు రోజు ఏదో బతికించి ఆపేసాము రెండో రోజు మూడో రోజు ఆగిపోతూ ఉంటాం కాబట్టి పాయింట్ నెంబర్ వన్ రెగ్యులర్గా మంత్రం చేయడం చేయండి ఇంకోటి ఇప్పుడు నేను చెప్పాను ధనాధిపతి ఈ ప్లేసెస్లో ఉంటే వీళ్ళ మూలంగా వీటి మూలంగా ధనం ఉంటుంది అని ఆ ప్లేస్లో ఇంకొక ప్లానెట్ ఏదైనా ఉంది కంజంక్షన్లో ఏకేతువో శుక్రుడో కుజుడో సంథింగ్ ఇంకో ప్లానెట్ వచ్చింది రేపు రెండు మూడు ప్లానెట్స్ వచ్చి ఉంటాయి రెండు మూడు ప్లానెట్స్ కనుక ఉంటే మల్టిపుల్ ధనయోగాస్ ఉంటాయని అర్థం చేసుకోండి లేదా ఒకటి ఏదైనా ఒక పాపగ్రహం వచ్చింది మీకు ధనాధిపతితో కలిసాడంటే ఆ పాపగ్రహ సంబంధించినటువంటిది కూడా గ్రహారాధన చేయండి అప్పుడు ఉదాహరణకు కుజుడు వచ్చాడు మీ ధనాధిపతితో కుజగ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి రవి నాడు కంబస్ట్ చేసుకున్నాడు రవిగ్రహం దగ్గర కూడా చేయండి లేదా రవిచంద్రులు ఇద్దరూ కలిసి మీ ధనాధిపత్యం ఉన్నాడు అది యోగం ఏర్పడింది కాబట్టి రవిచంద్ర గ్రహాలు రెండింటికి మీరు దీపారాధన చేయండి అప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ ప్రాబ్లం అనేటువంటిది మీ ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేటువంటి తగ్గుతుంది ఇక మరొక విషయం ఏంటంటే చాలామందికి గోవులు దగ్గరలో ఉన్నాయని గోగీదని తినిపించచ్చు అని అడుగుతున్నారు ఫైనాన్షియల్ గ్రోత్ మీకు రావాలి మీ గ్రహస్థితిలో మంచి మార్పు జరగాలంటే మీరు చేయవలసింది సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి శనివారాలు పిడికడి బెల్లం సింపుల్ పిడికడి బెల్లం తీసుకెళ్ళి దేశీవాలి గోవుకి ప్రశాంతంగా అంత హ్యాపీగా పెట్టండి చాలు ఆ జీవి కనుక ఆనందిస్తే ప్రకృతి ఆటోమేటిక్గా మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది శుక్రవారాలు మూడు చపాతీలు తీసుకోండి దాని నూనెతో కాల్చకుండా చక్కగా నార్మల్గా కాల్చి దాని మీద చక్కగా తేనె పూసి చిన్న చిన్న మొక్కలుగా చేసి చిన్నపిల్లలకి ఎలా తినిపిస్తాం అట్లా గోవు తినిపించాడు మూడవ సంఖ్యకి గురువు కారకుడు తేనెకి శుక్రుడు కారకుడు గురు శుక్రుడి సంబంధం ఈజ్ ఫైనాన్షియల్ గ్రోత్ అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీరు తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ చేస్తాం చెయ్యకూడని పనులు చేస్తూ ఉంటాం మనం ఎన్నో పూజలు చేస్తుంటాం ఒక పక్క చేయకూడని పనులు చేస్తుంటాం ఏమిటవి అందుకే ఫైనాన్షియల్ క్రంచ్ కూడా ఏర్పడుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఒకటి సండేస్ నాన్ వెజిటేరియన్ డ్రింకు స్త్రీని కలవడము తలకు నూనె పెట్టుకోవడం చేయకండి సండే ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ రెండవది ఒక పూజ చేస్తాము ఒక మంత్రం చేస్తాం మాటిమాటికి మళ్ళీ ఇది పని చేస్తుందో లేదో ఇది చేశాను కానీ ఏమవుతుందో నెగటివ్ థింకింగ్ స్టార్ట్ అలాగే ధనం అనేటువంటిది ఒక నోట్ల కట్టల రూపంలో అసలు చూడకండి దయచేసి ధనం దేన్ని ఆశ్రయించి ఉంటుంది ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది డబ్బులు ఎప్పుడు కూడా ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది మీకు డబ్బులు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ స్కిల్స్ నేర్చుకోవాలి ఇది ఇది మెయిన్ పాయింట్ మీ దగ్గర పలానా ఇది ఉంది ఒక బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పారు నా దగ్గర ఒక గొప్ప ఐడియా ఉంది దీని ద్వారా మీ యొక్క బిజినెస్ డబల్ అవుతుంది అన్నారు వెంటనే అతను మిమ్మల్ని అవును అయితే నువ్వు దానిలో నా దాని జాబ్ చేసి చూపించు అంటాడు మీరు చూపించగలిగారు ఏమవుతుంది మీ యొక్క వాల్యూస్ పెరుగుతాయి అంటే ఏమిటి డబ్బు సంపాదించాలంటే ఎవరైనా కానీ స్కిల్స్ పెంచుకుంటుండాలి దీని బీజం అది ఇంకోటి ఏంటంటే డబ్బుని చాలామంది ఏం చేస్తారు ఒక రేంజ్లోకి వెళ్ళగానే చెప్పబడిపోతారు అది చాలా పెద్ద మిస్టేక్ అది నేను ఆ రోజులు చాలా బ్రతికాను దాని తర్వాత ఎందుకు నేను పతనం అయ్యాను అంటుంటారు బికాజ్ ఆఫ్ అప్డేట్ లేకపోవడం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవట్లేదు వాళ్ళని వాళ్ళు ఎప్పుడైతే మనం అప్డేట్ చేసుకోవడం ఆగిపోతామో ప్రకృతి ఈ వరల్డ్ అనేది ఆగదు వెళ్ళిపోతూనే ఉంటుంది మనం అక్కడ ఆగిపోయాం ప్రపంచం ముందుకు వెళ్ళిపోయింది మీరు గుర్తుపెట్టుకోండి నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి నూటికి నూరు శాతము మీరు లైఫ్లో సక్సెస్ అయి తీరుతారు ఇంకా ఎక్కువ సమస్యలు ఉన్నాయండి అసలు మైండ్ పని చేయట్లేదు అంటుంటారు చాలా మంది అసలు ఏం చేయాలి అర్థం కావట్లేదు షివరింగ్గా ఉంది బోల్డ్ క్రెడిట్ కార్డ్స్ అయిపోయాయి చాలా ఇబ్బందిగా ఉంది ఉదయం సాయంత్రం రెండుసార్లు లలిత సహస్రనామాలు యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా జస్ట్ ధ్యానంలో కూర్చోండి ఇక్కడ ఆ కాన్సన్ట్రేషన్ ఇక్కడ చేస్తూ అలా కూర్చోండి మీ మైండ్ ఫస్ట్ సెట్ అవుతుంది ఎందుకంటే నేను చాలామందిని చూస్తుంటాను బోల్డ్ అప్పులు క్రెడిట్ కార్డులు వాడేసి అది వాడేసి ఇది వాడేసి అవి ఎలా కట్టాలో అర్థం కాక వాళ్ళ ఫోన్ నుంచి తప్పించుకుని ఇలాంటివన్నీ పడుతున్నారు అప్పులు మీకు పూర్తిగా పోవాలంటే ఓం అపర్ణాయ్ నమ ఈ మంత్రం చేయండి ఖచ్చితంగా మీరు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మరలా పూర్వ వైభవాన్ని మీరు పొందుతారు